Srimatre నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులైందండి అమ్మ వీడియోస్ చేసి అమ్మ గురించి మాట్లాడి. పోయిన నెల మొత్తము కొంచెం ఆరోగ్యం సహకరించలేదు, అందుకని వీడియోస్ ఏం చేయలేకపోయాను. ఏదైనా సరే అమ్మకి సంకల్పం చెప్పాలి కదా నాకు, నువ్వు ఈ వీడియోస్ చేయి, నువ్వు ఇలా చేయి అనేసి. అందుకేనేమో నాకు కుదరలేదు, ఆరోగ్యం కూడా సహకరించలేదు. అయితే ఇవాళ ఫాల్గుణ పౌర్ణమి. అంటే ఫాల్గుణ పౌర్ణమి అంటే ఈరోజు పదిన్నర నుంచి రేపు మధ్యాహ్నం పన్నెండున్నర వరకు ఉందండి ఫాల్గుణ పౌర్ణమి. మనం లలిత సహస్రనామం మాత్రం ఇవాళ వెన్నెల్లో అంటే పౌర్ణమి ఉన్న తిథిలో మాత్రమే లలిత సహస్రనామం పారాయణం చేసుకోవాలి. రేపు మళ్ళీ మధ్యాహ్నం వరకే ఉంది కాబట్టి. అయితే పౌర్ణమి తిథి ఈరోజు ఉంది కాబట్టి ఈరోజు సాయంత్రమే లలిత సహస్రనామం పారాయణం చేసుకోవాలి. పన్నెండున్నర వరకే ఉంది రేపు మధ్యాహ్నం, అందుకని. అయితే నేను నిన్న మొన్న అనుకుంటా శ్రీ కంచి కామాక్షి అమ్మవారి గురించి ఒక ప్రశ్న అడిగాను. ఏంటంటే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయిన కంచి కామాక్షి అమ్మవారు, కాంచీపురంలో వెలిసిన ఆ తల్లి మహామాయి అయిన ఆ బ్రహ్మాండ నాయకి కామకోటి అని ఆ కాంచీపురానికి పేరు ఎలా వచ్చింది అని అడిగాను. నాకు ఎవ్వరూ సమాధానం ఎందుకో చెప్పలేదు, తెలిసి చెప్పలేదో తెలియక చెప్పలేదో నాకు అర్థం కాలేదు. దానికి మళ్ళీ నేను వీడియో చేసి పెట్టాలి. అయితే కొంచెం ఇవాళ పౌర్ణమి కదా, కొంచెం బిజీ వల్ల నేను ఈ వీడియో చేసి అప్లోడ్ చేసి చెప్పేద్దామని ఆడియో మెసేజ్లోనే చెప్తున్నాను. అయితే కాంచీపురానికి కామకోటి అని ఎందుకంటే ఎందుకు వచ్చిందంటే కొంతమంది గురువులు రకరకాలుగా చెప్తారు. కొన్ని కొన్ని కామకోటి అంటే రకరకాలుగా ఉన్నాయి సమాధానాలు. కాకపోతే నాకు తెలిసింది ఏంటంటే శ్రీ సామవేదం గారు చెప్పింది ఏంటంటే కామము అంటే కోరిక, కోరికలు. కామము అంటే మనం ఆలోచించేది వేరన్నమాట. కామము అంటే కామము ప్రతీది కోరికలాగానే భావించాలి. మన ప్రకృతిలో మనకి ఆకలి వేసినా, మనకి ఇది కావాలి అని అడిగినా, మనకి ఉద్యోగం కావాలి, ఇల్లు కావాలి, పెళ్ళి, ఇవన్నీ ఏదైనా సరే అమ్మవారికి మాత్రం ఒక్కటే రూపంలో ఉంటుంది. అదే కామము అంటే కోరిక. కోరికని ఎన్నో మనం అమ్మవారి దగ్గరికి వెళ్ళి చెప్తాము, కోరికలను ఎన్నో చెప్పేస్తూ ఉంటాము, నాకు ఇది కావాలి అది కావాలమ్మా అది చెయ్యమ్మా అని. అయితే మనం కామంతో మనం కంచికి వెళ్తాము, అంటే కోరికతోటి వెళ్తాం. అక్కడ అమ్మవారి దగ్గర గాయత్రి మండపం ఉంటుంది. అంటే అమ్మవారు బిల్ బిలాకాశంలో కూర్చొని ఉంటారు కదా, ఆ ప్రాంగణాన్ని అంతటిని గాయత్రి మండపం అంటారు. గాయత్రి మండపములో ఉండి మనము మన కోరికల్ని అంటే కోరికల్ని అడుగుతూ అక్కడ ఏ చిన్న శ్లోకం చదివినా ఆ శ్లోకంలో ఉన్న ఒక్క అక్షరము కోటి సార్లు చదివినంత ఉత్తమ ఫలితాన్ని ఇస్తాయి. అంటే ఒక్క అక్షరమే కోటి ర కోటి సార్లు చదివినంత ఫలితం లభిస్తుంది ఆ గాయత్రి మండపంలో. అందుకని కామము కోరికలతోటి వెళ్ళి అక్కడ ఏ శ్లోకం చదివినా సరే కోటి రెట్లు ఫలితం ఇస్తుంది. కాబట్టి అక్కడ నీకు ఏ కోరికైనా అడిగితే తిరిగి ఉండదు. కాబట్టి కోట్ల కోరికలను కోరుకుంటాం కాబట్టి అక్కడ ఉన్న కా కాంచీపురం కామాక్షి అమ్మవారికి కామకోటి పీఠం అని పేరు వచ్చింది. నాకు తెలిసింది మాత్రం ఇదే అండి. ఇంకా చాలా రకాల సమాధానాలు ఉన్నాయి, కానీ నేను సామవేదం గారి కంచి కామాక్షి వైభవం వింటాను, దానిలో ఆయన చెప్పింది ఇంకా తెలియని వాళ్ళకి ఇంకొంచెం చెప్దామనేసాను. ఆవిడ మాయ ఎలా ఉంటుందంటే రకరకాల పరీక్షలు ఆవిడ దగ్గర చేసుకోవాలంటే, ఆవిడకి దగ్గర అవ్వాలంటే ఎన్ని పరీక్షలు ఎదుర్కొని దగ్గర అవ్వాలన్నమాట. ఆ కోరికలన్నిటిని ప్రతి దాంట్లో చూపిస్తుంది మనకి. అది కామకోటి అంటే అర్థం మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. అదండి. అయితే ఇవాళ మాత్రం పౌర్ణమి పూజ సాయంత్రమే చెయ్యండి తప్పకుండా. పౌర్ణమి పూజ ఎంత ఫలితాన్ని ఇస్తుందంటే మీరు ప్రతి నెల చేసే కొద్దీ మీకే తెలుస్తుంది ఎంత వృద్ధిలోకి వస్తారు అనేది. అమ్మవారికి ఇవాళ కొత్త వస్త్రాలు కట్టడం జరిగింది పౌర్ణమి అని. అయితే ఉగాది నుంచి శ్రీరామనవమి వచ్చి నవమి వరకు వచ్చే వసంత నవరాత్రుల్ని తప్పకుండా చేయండి. నేను రెండే రెండు నవరాత్రులు చేస్తాను సంవత్సరంలో. అవి దేవీ నవరాత్రులు దసరాలో వచ్చేవి, తర్వాత ఉగాది నుండి శ్రీరామనవమి వరకు వచ్చే శ్రీరామ శ్రీరామనవమి వరకు వచ్చే రామనవరాత్రులతో పాటు వసంత నవరాత్రులు చేసుకుంటే అసలు సాత్వికమైన నవరాత్రులు అన్నమాట. లలితా సహస్రనామం రోజు చేసుకోండి, పొద్దున కానీ సాయంత్రం కానీ కొంచెం బెల్లము పానకము, బెల్లం పానకము వడపప్పు పెట్టేసేసి అమ్మకి చక్కగా రోజు చేసుకోండి. చాలా చాలా మనకి ఎలా అంటే మన ఇంట్లో పరిస్థితులు కానీ మన భర్త ఆరోగ్యం కానీ అన్ని రకాలుగా ఈ లలిత సహస్రనామ పారాయణం సౌ సౌభాగ్యానికి కానీ చాలా మంచిదండి. అది తప్పకుండా తొమ్మిది రోజులు లలిత సహస్రనామం పారాయణ చేసి సాత్వికమైన ఆహారం తీసుకొని సా సాత్వికంగా ఉండండి. ఆ రో ఆ తొమ్మిది రోజులు చాలా మంచిది. ఏంటంటే మనం ఇవన్నీ కల్పించుకుని అమ్మవారికి దగ్గర అవ్వడానికి మనకి పూజలు ఇవన్నీ అన్నమాట. ప్రతిరోజు ప్రత్యేకంగా ప్రతిదీ చేయలేం కాబట్టి అప్పుడప్పుడు మనం కొన్ని అనుకొని అమ్మవారికి చేసుకుంటే మనకు కూడా అమ్మ దగ్గర అవుతుందని భావన. మనం చేసే కొద్దీ మీకు ఎలా అయిపోతుందంటే ఈ కోరిక కావాలి, ఈ ఇందాక చెప్పాను కదా కామము అనేది, కోరిక కావాలి అని ఇది కావాలి అని కూడా అడిగించదు ఆ తల్లి. పూర్తిగా అవసరం లేదు, నువ్వు ఉన్నావు కదా, నాకేం కావాలి, నువ్వు ఉన్నావు కదా అనే భావన కల్పించేదే అమ్మతత్వం.
ఆవిడ మాయలో పడితే అది తెలుస్తుంది త్వరలో అందరికీ. సరే అండి, శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉండి తీరుతాయి.